బగళాముఖీ దేవి. ఈ రోజు బగళాముఖీ దేవి జయంతి. దశ మహావిద్యలలో బగళాముఖి ఎనిమిదో మహావిద్య. ఈ దేవిని ఉపాసించటం ద్వారా దృష్టి మరియు దైవ దర్శనాలు సిద్ధిస్తాయి. కోర్టు కేసులు, శత్రువుల బాధలు, శత్రువులు అయితే వాళ్లంతట వాళ్లే మీ కళ్ల దగ్గరకి వస్తారు మరియు ఆర్థిక ఇబ్బందులను తొలగిపోతాయి. బగళాముఖీ దేవి కోర్టు కేసుల నుండి, అప్పుల నుండి బయట పడవేసే దేవత. లాయర్లు ప్రతిరోజు పూజించవలసిన దేవత. బగాళ అనగా బంధించు, ముఖి అనగా ముఖం. అందువలననే ముఖం పట్టుకోవటానికి లేదా నియంత్రణ అధికారం బగళాముఖీ దేవి ఉంది. భారతదేశంలో చాలా గొప్ప దేవాలయాలు ఉన్నాయి. ప్రాచీన ఆలయాల నిర్మాణం వెనుక అద్భుతమైన కథలు కూడా ఉన్నాయి. దేవీదేవతల ఆలయ నిర్మాణాలు అద్భుతమైనవి అయితే వాటి నిర్మాణానికి దారి తీసిన సంఘటనలు మరింత అద్భుతంగా ఉంటాయి. అలాంటి వాటిలో బగళాముఖి ఆలయం ఒకటి. చందవోలు ప్రాంతాన్ని పాలించిన చోళరాజులలో ఒకరు శివాలయాన్ని నిర్మించాలని సంకల్పించి బండ్ల నిండుగా రాళ్లు తెప్పించాడు. అయితే ఆ బండ్లు ఊరి బయటనే నిలచిపోయాయి. ఎంత ప్రయత్నించినా ఎడ్లు ముందుకు కదలలేదు. కొందరు దైవజ్ఞులు ఆ రాజుతో గ్రామానికి రక్షగా ఉన్న అద్భుత శక్తి మాహాత్యం మని చెప్పారు. అప్పుడు అక్కడ తవ్వించగా జగన్మాత విగ్రహం బయటపడింది. ముందు అమ్మవారి గుడి కట్టించి ఆ పైనే రాజు శివాలయం నిర్మించాడు. అమ్మవారి విగ్రహాన్ని వెలికి తీసేందుకు తవ్విన కందకంలో నీరు ఊరింది. రాజు దానినొక బావిగా వెడల్పు చేసి కట్ట కట్టించాడు. బండ్లు నిలచిపోగా దొరకిన అమ్మవారు కనుక బండ్లమ్మ అని అమ్మవారిని పిలుస్తున్నారు. ఆ బావిని కూడా బండ్లమ్మ బావి అంటున్నారు. ఈ విధంగా బయటపడి పూజలందుకొనే బండ్లమ్మ విగ్రహం దశమహావిద్యలలో ఒకటైన బగళాముఖి అని అంటారు. బగళాముఖి ఆలయాలు తెలుగునాట అరుదు. శ్రీవిద్యోపాసకులైన శ్రీ చందవోలు రాఘవ నారాయణ శాస్త్రిగారికి బండ్లమ్మ కలలో కనిపించి తన దేవళానికి ప్రాకారం కట్టించమని కోరిందట. ఆయన పూనికపై భక్తులంతా కలసి ప్రాకారాదులను నిర్మించారు. శాస్త్రిగారు తమ భౌతిక కాయాన్ని విడిచినప్పుడు దహన సమయంలో ఒక విలేఖరి ఫోటో తీయగా చితాధూమంలో పంచరంగుల్లో సర్వాభరణ భూషిత అయిన అమ్మవారు సాక్షాత్కరించడం కనిపిస్తుంది. ఆ ఛాయాచిత్రాన్ని ఆంధ్రప్రభ దినపత్రిక అప్పట్లో ప్రచురించింది. అది చలనం రేపింది. బాగ్లముఖి మంత్రం శత్రువులను ఓడించడానికి మరియు అధిగమించడానికి గొప్ప ఆయుధం. ఇది ప్రత్యర్థులు, దుష్ట చేతబడి, ఆర్థిక అభద్రత, చట్టపరమైన ఇబ్బందులు, దీర్ఘకాలిక సమస్యలు మరియు ప్రమాదాల నుండి సర్వవ్యాప్త రక్షణను అందిస్తుంది. మీ ప్రత్యర్థులను ఓడించడానికి మరియు అణచివేయడానికి బగ్లముఖిని పూజించడం ఒక నిర్దిష్ట సాంకేతికత. అయితే మంత్రాలను దుష్ట ఉద్దేశ్యంతో ఉపయోగిస్తేనే అవి చెడు ఫలితాలను ఇస్తాయి. బగళాముఖి మంత్రాలను ఎలా జపించాలి? బగళాముఖి మంత్రాలను జపించడానికి తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల వరకు బ్రహ్మ ముహూర్తం.